Hi friends, this is Andhrapilla talks. Please friends, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నా వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయాలంటే నాకు కూడా బూస్టప్గా ఉంటుంది సార్. ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కోరికల బావి అనే స్టోరీ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊరిలో లీల అనే అమ్మాయి నివసిస్తూ ఉండేది. వాళ్ళు చాలా పేద కుటుంబం అన్నమాట. అయితే పక్కనే ఉన్న అడవిలో ఒక కోరికలు తీర్చే బావి ఉంది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ మాట్లాడుకునే విధానం బట్టి ఆ బావి కోరికలు తీరుస్తుంది, కానీ దానికి బదులుగా వాళ్ళకి ఎంతో ఇష్టమైనది అందులో వదిలేయాలి. కాబట్టి ఎవరు కూడా ఆ మాయా బావి దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు. ఆ బావి చుట్టూ చెట్లు అన్నీ ఏర్పడిపోయి సరిగా బావి కనిపించేది కాదు. ఒకరోజు లీల ఆడుకుంటూ ఉండగా సీతాకోక చిలుకల వెనుక పరిగెడుతూ ఆ బావి దగ్గరికి చేరుకుంది. ఆ బావిని చూడంగానే దానిలోకి వంగి చూసింది. చూస్తే వెంటనే అందులోంచి ఒక స్వరం వినిపించింది. నీకేమైనా కోరికలు ఉంటే కోరుకో, దానికి బదులుగా నీకు బాగా ఇష్టమైంది నాకు ఇవ్వాలి అని చెప్తుంది. లీలా వాళ్ళ కుటుంబం చాలా పేద కుటుంబం. వాళ్ళ తల్లిదండ్రుల కోసం ఆలోచించి నేను నా తల్లిదండ్రులు అందరం హ్యాపీగా ఉండాలి, దానికి బదులుగా నాకు ఎంతో ఇష్టమైన ఈ బొమ్మల పుస్తకాన్ని వదిలేస్తాను. ఈ బొమ్మల పుస్తకంలో నా కోరికలు ఆశలు అన్నీ రాసుకున్నాను. ఈ పుస్తకం అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తుంది. బావి దానికి అంగీకరిస్తుంది. వెంటనే ఆ పుస్తకాన్ని బావిలో వేసి లీలా పరిగెట్టుకుంటూ ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళేసరికి అక్కడ చిన్న గుడిసె నుంచి పెద్ద ఇల్లుగా ఇల్లు మారిపోయి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషంగా ఉండడం లీలా చూసింది. లీలా కూడా చాలా సంతోషపడింది. కానీ కొంచెం బాధగా కూడా ఉంది, ఎందుకంటే తనకి ఎంతో ఇష్టమైన పుస్తకాన్ని బావిలో విడిచినందుకు. అప్పటి నుంచి లీలా నేల మీద లేదంటే చెట్ల మీద మాత్రమే ముగ్గులు డిజైన్లు వేయడం ప్రారంభించింది. ఆ మాయా బావి నెక్స్ట్ ఎవరు వస్తారా, వాళ్ళ కోరికలు తీరుద్దామని ఎదురు చూస్తూ ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.